Welcome to Bharati Security Systems. ఈరోజు అయితే ఒక మంచి వైఫై కెమెరా అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది ఐఎంఓయు నుంచి అనమాట. Five M P camera, WiFi camera plus three K రెజల్యూషన్తో వస్తుంది అనమాట ఈ కెమెరా. ఇది నేను ఆల్రెడీ మా ఇంటికి అయితే ఫిట్ చేయడం జరిగింది, నేను వాడుతున్నాను అనమాట. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి ఇది. ఈ కెమెరా దీనికి సంబంధించిన ప్రైస్ కూడా నేను ఇదే వీడియోలోనే చెప్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఈ కెమెరా అయితే నేను మీకు సజెషన్ చేస్తానండి, ఓకేనా. దీని మెయిన్ ఫీచర్స్ ఏంటంటే మనకు హ్యూమన్ డిటెక్షన్ చేసుకుంటుందండి నార్మల్ కెమెరాస్ లాగే. తర్వాత ఇందులో కూడా I R mode, smart mode, night full colour mode, ఇట్లా త్రీ ఆప్షన్స్ ఉంటాయి. మనం కావాలంటే మనకి ఇష్టం వచ్చిన మోడ్లో మనం పెట్టుకోవచ్చు. తర్వాత ఏదైనా హ్యూమన్ అనేది మోషన్ అనేది ఏదైనా డిటెక్ట్ అయినప్పుడు స్పాట్ లైట్ ఆన్ అవుతుంది అనమాట. ఇందులో ఒక రెండు లైట్స్ ఉంటాయి, ఆ లైట్స్ అనేవి ఆన్ అవుతాయి అనమాట. అది బ్లింక్ అయినప్పుడు ఏంటంటే ఎవరైనా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఏదో కెమెరా ఉందని చెప్పి వాళ్ళు చూసుకొని వెళ్ళి పారిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఆ ఫీచర్ అయితే ఇందులో ఉందండి. తర్వాత ఇది I P sixty seven water proof device అనమాట, వెదర్ ప్రూఫ్ డివైస్. ఇది బయట అవుట్డోర్ పర్పస్ యూజ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కాకపోతే ఇందులో ఒక ఛార్జర్ వస్తుంది అనమాట, D C twelve volts D C charger. ఆ ఛార్జర్ను మాత్రం మనము వర్షంలో కానీ ఏ దానికైనా తడవకోకుండా కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట, ఓకేనా. అది మాత్రం మనకు వాటర్ ప్రూఫ్తో రాదు, ఓకేనా అండి. ఇది ఇంకోటి ఏంటంటే దీనిలో మెయిన్ ప్లస్ పాయింట్, మన దగ్గర ఏదైనా పాతది కానీ కొత్తది కానీ దవాకు సంబంధించిన డీవీఆర్ కానీ ఎన్వీఆర్ కానీ ఉన్నట్లయితే మనం దీన్ని డైరెక్ట్గా డీవీఆర్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఇప్పుడు సపోజ్ ఒక నాలుగు కెమెరాస్ ఉంటాయి, ప్లస్ వాటితో పాటు దీన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇందులో మనము మెమొరీ కార్డు అసలు వేయాల్సిన అవసరం ఉండదు. ఇది ఫైవ్ ట్వెల్వ్ జీబీ వరకు మనకు మెమొరీ కార్డు కూడా సపోర్ట్ చేస్తుంది. మనం కావాలి సెకండ్ స్టోరేజ్ కోసము అడిషనల్గా అంటే అలా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం డైరెక్ట్గా అక్కడ హార్డ్ డిస్క్లో ఉండే దాంతోనే మనకు సేవ్ అవుతా వస్తుంది అనమాట. డీవీఆర్లో యాడ్ చేసుకున్నప్పుడు డీవీఆర్లో యాడ్ చేసుకోకుండా డైరెక్ట్గా సింగిల్ వైఫై కెమెరా కూడా ఆన్ చేసుకోవచ్చు మనము. ఇది షాప్స్కి కానీ బాగా లాంగ్ డిస్టెన్స్ ఉంటాయి కదా, కొంచెము ఒక ఫార్టీ మీటర్స్ థర్టీ మీటర్స్ అలా, అలాంటి వాటికైతే చాలా మంచిగా పర్ఫార్మెన్స్ అయితే చేస్తుందండి ఇది. నేనైతే వాడుతున్నాను అనమాట. సంబంధించి నేను ప్రైస్ కూడా చెప్తాను. ఇది ఫైవ్ ఎంపీ కెమెరా. ఇందులో మనకు టూ వేరియంట్స్ ఉంటాయన్నమాట, Three M P variant, five M P variant. Three M P variant వచ్చేసి మనకు టూ కే రెజల్యూషన్తో వస్తుంది. ఇది ఫైవ్ ఎంపీ వేరియంట్ అనమాట. ఫైవ్ కే త్రీ కే రెజల్యూషన్తో వస్తుంది. ఈ కెమెరా ఆన్లైన్లో చూసినట్లయితే మీరు టూ కెమెరానే మనకు త్రీ ఎంపీ కెమెరానే మనకు ఆన్లైన్లో ఈరోజు రేట్ చూసినట్లయితే మూడు వేల ఐదు వందల చేంజ్ ఎంతో ఉందండి. ఇది ఫైవ్ ఎంపీ కెమెరా కేవలం నేనైతే మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకైతే ఇస్తున్నానండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉండి మంచి వైఫై కెమెరా కోసము చూస్తున్నట్లయితే ఒకసారి నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నేను ఎక్కడికైనా పార్సల్ చేస్తాను దీన్ని. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు బస్ ఛార్జీలు అయితే మీరే బేర్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? మీకు కావాల్సిన గైడెన్స్ అంతా నేను చేస్తాను, ఖచ్చితంగా నేనైతే ఇస్తాను. మీరు దాని గురించి అయితే టెన్షన్ పడద్దండి. ఇది డిఐవై కెమెరా, మీరే దీన్ని ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు, పెద్ద కష్టంగా అయితే ఏముండదు, ఓకేనా? మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీ ఉందండి. మీకు కావాలంటే త్వరగా దీన్ని అయితే గ్రాబ్ చేసుకోండి. మీరు ఏ డీలర్ దగ్గరికి పోయినా ఎక్కడికి పోయినా సరే ఈ ప్రైస్లో అయితే ఎవరు ఇవ్వరండి, ఓకేనా? Thank you అండి. BHARATHI SECURITY SYSTEMS. మీకు కానీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. BHARATHI SECURITY SYSTEMS.